నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురూజీ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృషభ రాశి వారికి మే నెలలో ఏ విధంగా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, వృషభ రాశి వారి విషయానికి వస్తే మే నెలలో వీరికి ఏ విధంగా ఉంటుందంటారు? మరొకటి, వీరు తప్పనిసరిగా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి అని చెప్తున్నారు. మరి ఇలాంటి విషయానికి వస్తే ఎటువంటి విషయాల్లో వీరు జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రాసులలో జీవితం ఏంటంటే ఒక్కొక్క గ్రహ స్థాయి, గ్రహ స్థానము, వాళ్ళ సంచార ప్రభావం వల్ల అప్ అండ్ డౌన్లు అనేది ఉంటుంటాయి. అంటే ఒడిదుడుకులు అనేది ప్రతి రాశిలోనూ, ప్రతి నక్షత్రానికి సంబంధించి ప్రతి రాశి వారికి కూడా ఉంటుంటాయి. ఎప్పటికీ ఒకే విధంగా ఉన్నత రాజయోగం ఉన్న కలుగుతుందంటే పొరపాటే. అలాగే లేదు నువ్వు బిచ్చగాడి అవుతావు అంటే కూడా పొరపాటే. ఇక్కడ గ్రహ సంచార ప్రభావాల వల్ల కష్టే ఫలి ఒక మాటలో. ప్రతి ఒక్క మనిషికి గుణపాఠం అంటూ ఉండాలి. ఎవరైతే ప్రతి విషయాల్లో చెప్పేటువంటి ఆస్ట్రాలజర్ అయినా కానీ ఓవర్ అయినాడు అనుకోండి, తనని ఎక్కడ తొక్కాలో, ఎక్కడ తనని ఇది చేయాలో గ్రహస్థితి ప్రభావం అనేది ఎంత చేసినా కూడా ఏదో ఒక రూపంలో తాను ఒకటి తలంచితే దైవం ఇంకొకటి తలంచింది అన్నట్టుగా తననైనా కూడా కంట్రోల్ చేసేది గ్రహాలు. లేదనుకోండి తన విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. అంటే నేనేది చెప్పినా జరిగిపోతుంది, నేనే చెప్పింది జరుగుతుంది, నేనే ఈరోజు ఆస్ట్రాలజీ, రేపు నేనే దేవుణ్ణి అని చెప్పుకునే వాళ్ళుగా ఉంటారు. ఏమిటి, నేనే దేవుణ్ణి, నేను చెప్పిందే జరుగుతుంది, నేను నేనే చెప్పాను చూడు అనే విధంగా కూడా తయారైపోతుంది. అహంకారం, అహంభావం
అంటే వీరికి అహంకారం ఏమైనా వచ్చే అవకాశం కనిపిస్తుందంటారు?
అందరికీ వచ్చే అవకాశం ఉందిగా. ఈగో, ఈగో అంతే కదా, ఎవరిది వాళ్ళే, ఎవరిది వాళ్ళే.
ఓకే.
అలాగే అంటే ఆ విధంగానే ఎగ్జాంపుల్గా ప్రతి ఒక్క మనిషిలో కూడా ఇలాంటి ప్రభావితమే ఉంటుంది. ఆ ఉన్నప్పుడు పోయిన నెల బాగా అభివృద్ధి చెందాం కదా, సపోజు ఆ అభివృద్ధి మళ్ళీ ఈ నెల ఇచ్చామనుకోండి, చెప్పిన మాట వినమన్నమాట, ఇంకా మనకు కళ్ళు కనిపించవు. అంటే అభివృద్ధి మీద అభివృద్ధి జరుగుతూ ఉంటే వాడు అహంకారము, గర్వము, అనేక దుర్గుణాలు ఏర్పడతాయి. అందుకనేసి గ్రహాలు ఏం చేస్తారో తెలుసా, మళ్ళీ నెలలో తొక్కి ఆడపారేస్తుంటారు. అప్పుడు మనిషికి కష్టం వచ్చేటప్పటికి కష్టంలో దైవం ఉంది, కష్టంలో దైవం ఉంది, భగవంతుడు ఉన్నాడు, భయపడే తత్వం ఉంది.
దైవం ఉంది.
అంటే మనిషికి భగవంతుడు కష్టపెట్టడం, గ్రహాలే అనుకుందాం లేదా ఏదైనా సరే మనకు కష్టపెట్టడం వల్ల అదే దైవం.
మనము మంచిగా నడుచుకోవాలి అని వాళ్ళలో ఆలోచన మొదలవుతుంది. చెడుగా నడుచుకోవడానికి అవకాశం ఉండదు. అంటే దేవుడే దెబ్బ కొట్టాడు అనమాట. దేవుడు కొడితే ఎలా ఉంటుందో అనేది ఇలాంటివే. డైరెక్ట్గా వచ్చి దేవుడు కొట్టాడు, డైరెక్ట్గా వచ్చి తల్లిదండ్రి ఎలా కొడతారో అలా కొట్టాడు అనమాట. ఈయన జీవితం పైన కొడతాడు. ఇవే అప్ అండ్ డౌన్లు, ఇవే ఒడిదొడుకులు ఒడిదుడుకులు. పది రూపాయలు బాగా సంపాదించుకొని బాగా ఉన్నామంటే మళ్ళీ మళ్ళీ వచ్చే నెలలో ఖర్చు అయిపోతుంది. ఖర్చు అయిపోయేటప్పటికి లేదు కదా, మళ్ళీ మళ్ళీ ఏమిటి అనేది మళ్ళీ మనిషి భగవంతుడా నువ్వే దిక్కు, నువ్వే చల్లగా చూస్తేనే నాకు మళ్ళీ పది రూపాయలు వస్తాయి, నేను బ్రతకగలను అని చెప్పేసి ప్రతి ఒక్క మనిషికి గుర్తు చేస్తాడు. ఆ చేసే పనులన్నీ కూడా గ్రహాలే. అయితే అందులో భాగంగా వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెలలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి. ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి అంటే కుటుంబ సభ్యులతో వ్యతిరేకతలు, శత్రుత్వాలు, చేసే చేసేటువంటి వ్యాపారాల్లో కావచ్చు, జాబుల్లో కావచ్చు, లేదంటే ఎక్కడైనా పనుల్లో కావచ్చు, చేసే తోటి వాళ్లతో వ్యతిరేకతలు వచ్చే అవకాశం ఉంది. ఉన్న పలానా గొడవలు క కలిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా కొంత ఇంకా తీవ్రమైనటువంటి నష్టాలకు గురయ్యే అవకాశం ఉంది. అయితే ఆర్థిక పరంగా కొంచెం పర్వాలేదనిపించినా, అయితే కొన్ని సమస్యలు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఈ నెలలో మే నెలలో వృషభ రాశి వాళ్ళు వాహన యోగం అంటే వాహనాలు కొనే అవకాశము ఉంది, అనుకూలత ఉంది. గృహయోగ అవకాశం కూడా ఉంది. రెండోది వీళ్ళ యొక్క అత్యుత్సాహం వల్ల కూడా కొంత మాట పట్టింపులు, వీళ్ళు చేసే పనుల కోసం ఏదైనా సరే తొక్ తొక్కుంటూ పోవాలి అన్నట్టుగా, ఏదేమైనా నేను అభివృద్ధి చెందాలనే కొంత ఉత్సాహం వల్ల కూడా వ్యతిరేకతలు ఏర్పడే అవకాశము ఉంది. అంటే వీళ్ళ స్వ స్వలాభ కోసం అనొచ్చు, సొంత లాభం కోసం అనుకోవచ్చు. ఎలాగైనా ఏ విధంగానైనా సరే ఈ రాశి వాళ్ళకి మనస్పర్ధలు, కొన్ని కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది. అప్పు చేసైనా సరే ఈ నెలలో గృహయోగము, వాహన యోగము, వస్తు యోగము కూడా ఒక అనుకూలత అనేది కూడా ఉంది. అంటే ఒక పక్కన కష్టపడుతున్నా ఒక పక్కన మళ్ళీ సుఖపడే అవకాశం కూడా కనపడుతుంది. రెండు ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి. మే నెలంతా కూడా విద్యార్థులకు వచ్చేటప్పటికి కొంత కష్టకాలంగా ఉంటుంది. ఈ నెలలో ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ యానయోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు నన్ను అడిగితే ఈ నెలలో చేయకపోవడం మంచిది, తర్వాత ప్రయత్నం చేసుకోవడం మంచిది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు కూడా మొదటిగా ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈ మే నెలలో చేయకపోవడం మంచిది. మొదటిసారి ప్రయత్నం చేస్తున్నారు. ముందే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకైతే ఈ నెలలో కొంత శుభవార్తలు వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే ప్రథమార్థంలో కావచ్చు, లేదంటే ద్వితీయార్థంలో కావచ్చు. ఈ వృషభ రాశి వారికి కొంత వ్యతిరేకతలు, కొంత అనుకూలతలు రెండు కూడా ఉన్నాయి కాబట్టి మధ్యమ ఫలితం అని చెప్పాలి.
ఓకే.
మధ్య రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఏది ఏమైనా ప్రతి విషయంలో కూడా ఆచితూచి ఆలోచిస్తూ నడుచుకోవడం మంచిది. ఎవరికన్నా మాట ఇచ్చేటప్పుడు ఆలోచించి మాట ఇవ్వడం మంచిది. చేసే పని ప్రతిదీ కూడాను దైవికంగా వీళ్ళు వీలైనంత వరకు ఈ వృషభ రాశి వాళ్ళు పంచముఖ ఆంజనేయ స్వామిని కానీ, లేకపోతే కాలభైరవుణ్ణి కానీ, కాలభైరవుణ్ణి లేదా పంచముఖ ఆంజనేయ స్వామిని కానీ, ఎందుకంటే ఈ సంవత్సరము గ్రహ సంచార ప్రభావాలు అనే వాటి వల్ల ఎక్కువ శాతం దానికి మించి స్థాయిని మించి పూజించాలన్నమాట ఉన్న ప్రభావాన్ని బట్టి. ఎందుకంటే అష్టమ గ్రహ సంచారం, సప్తమ గ్రహ సంచారం అంటే గ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, అలాగే షడ్గ్రహ షడ్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి ఇలా ఉన్నాయి కాబట్టి వీటి ప్రభావాల వల్ల కొంత నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి మనం తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా మనము ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే మనం చేసే పూజ కూడా స్థాయి పెంచాలి. ఆ పెంచడం అనేది ఆంజనేయ స్వామిలో పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం కానీ లేదా కాలభైరవుణ్ణి ఆరాధించడం కానీ చేసినట్టయితే వీళ్లకు తిరుగులేదు, ప్రతిదీ విజయమే. శత్రువులు కూడా నాశనం, వినాశనం, శత్రు వినాశనం, లేదా శత్రువు మిత్రుడన్నా కావాల్సిందే, లేదా శత్రువులు వినాశనం అనే అయ్యే అవకాశం కూడా ఉంటుంది. రహస్య శత్రువులు కానీ బహిరంగ శత్రువులు కానీ ఎవరైనా సరే అందరూ సైడ్ అయిపోవాల్సిందే. ఎందుకంటే పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగే అవకాశం కూడా ఉంది పూజించడం వల్ల, లేదా కాలభైరవుని పూజించడం వల్ల కూడా ఇవన్నీ కూడా వైదొలిగిపోయి ప్రతిదీ కూడా సర్వకార్య సిద్ధి రస్తు అనుకున్న ప్రతి పని కూడా సమయానుకూలంగా నెరవేరే అవకాశం ఉంది.
గురుగారు, అయితే కాస్త వీరికి శత్రువుల బాధ అనేది ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. అయితే ఈ శత్రువుల బాధ నుంచి బయటపడడానికి ఏదైనా ఒక చక్కటి మంత్రం ప్రతి ఒక్కరూ కూడా జపించుకునే విధంగా.
మంచి విషయమే మీరన్నట్టుగా. అయితే ఈ రాశి వాళ్ళు ఇంకా కూడా చెప్పాలి అంటే శత్రు వినాశనానికి అమ్మవారి మంత్రము ఓం జ్వాలామాలిని విద్మహే మహాశూలిని ధీమహి తన్నో దుర్గిహి ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని పఠించినట్టయితే శత్రు వినాశనము, అలాగే సర్వకార్య సిద్ధి, అలాగే అమ్మవారి అనుగ్రహం. అమ్మ దయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మ అనుగ్రహం అంటే అన్నీ ఉన్నట్టే.
అన్నీ ఉన్నట్టే,
అందుకనేసి ఈ యొక్క మంత్రం అనేది చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రము. తద్వారా మనకు సర్వకార్య సిద్ధి కలుగుతుంది. ఇది పఠించవచ్చు, చక్క కలిసి వస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే వృషభ రాశి వారికి ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలన్న విషయానికి వస్తే మంత్రాన్ని కూడా చాలా చక్కగా ఇచ్చారు శత్రు నాశనానికి సంబంధించి. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.